శ్రీకృష్ణ వర్ణన. కృష్ణ గోవింద పుండరీకాక్ష పురుషోత్తమ, పదునాలుగు భువనంబులు మీ కుక్షియందుండుట మీ భువనంబులు ఎరుంగును. ఏకో విష్ణువు అని మహాభూతములు దేవతలు ఎరుంగును. కృష్ణ మీ సహాధ్యాయము అర్జునుడు ఎరుంగును. కృష్ణ మీ దైవ పరమార్థికము ఆ గజేంద్రుడు ఎరుంగును. కృష్ణ మీ పాదము అహల్య గంగాదేవి ఎరుంగును. కృష్ణ మీ పెనతొడలు రత్నఖచిత సింహాసనం ఎరుంగును. కృష్ణ మీ కటిస్థలము పట్టు పీతాంబరం ఎరుంగును. కృష్ణ మీ హృదయము ఓంకారం ఎరుంగును. కృష్ణ మీ నాభికమలము బ్రహ్మ ఎరుంగును. కృష్ణ మీ వక్షస్థలము లక్ష్మీ ఎరుంగును. కృష్ణ మీ హస్తములు సాధుసజ్జనులు ఎరుంగును. కృష్ణ మీ భుజములు శంకుచక్రములు ఎరుంగును. కృష్ణ మీ పెదవులు పిల్లన గ్రోవి ఎరుంగును. కృష్ణ మీ నాలుక భక్తులైన వారి ఎంట విందులు విదురుడింట విందులు ఎరుంగును. కృష్ణ మీ నాసిక శ్రీపారిజాతం ఎరుంగును. కృష్ణ మీ కన్నములు మకర కుండలములు భక్తుల మరలు ఎరుంగును. కృష్ణ మీ కన్నులు చంద్రభానుడు ఎరుంగును. కృష్ణ మీ లలాటము కస్తూరి తిలకము తిరువణి తిరువచ్చనము ఎరుంగును. కృష్ణ మీ శిరస్సు దివ్య కిరీటం ఎరుంగును. కృష్ణ మీ శిరోరత్నం సత్యలోకం ఎరుంగును. కృష్ణ మీ బాలా వినోదములు నందయశోదలు ఎరుంగును. కృష్ణ మీ బాల్య స్నేహము కుచేలుడు ఎరుంగును. కృష్ణ మీ బలపరాక్రమములు కంసుడు ఎరుంగును. కృష్ణ మీ బంధుమర్యాదలు పాండవులు ఎరుంగును. కృష్ణ మీ అనురాగము రాధ ఎరుంగును. కృష్ణ మీ సరససల్లాపము గోపికలు ఎరుంగును. కృష్ణ మీ జారత్వం రుక్మిణి ఎరుంగును. కృష్ణ మీ మన్నన సత్యభామ ఎరుంగును. శ్రీరామ రామ రామ కృష్ణ కృష్ణ అని పొద్దున్నే లేచి మీ వర్ణన చదివిన వారికి అరవై ఆరు నదుల్లో స్నానం చేసిన ఫలితం కలుగును. కృష్ణ మీ వర్ణన మధ్యాహ్న సమయమందు చేస్తే మహాలక్ష్మి ఎదురుగా వచ్చి సిరి సంపదలు ఇచ్చును. కృష్ణ మీ వర్ణన సాయంకాల సమయమందు చేస్తే సహస్ర గోదానములు చేసిన ఫలితం కలుగును. కృష్ణ మీ వర్ణన అర్ధరాత్రి చేస్తే అగ్ని చోర భయము బాపును. కృష్ణ మీ వర్ణన ఏకాదశి నాడు చేస్తే యమబాధలుండవు. కృష్ణ మీ వర్ణన ద్వాదశి నాడు చేస్తే మాతాపితృదేవతలు స్వర్గనివాసులే ఉందురు. కృష్ణ మీ వర్ణన పౌర్ణమి నాడు చేస్తే పుత్రికాపుత్రులు సుఖముగా ఉందురు. కృష్ణ మీ వర్ణన అమావాస్య నాడు చేస్తే ఆరు జన్మల పాపములు నశించును. శ్రీరామ రామ రామ కృష్ణ కృష్ణ అని నిత్యము చేసిన వారికి నిత్యము చేసిన పాపం పోవును. కృష్ణార్పణం.